Hello friends, welcome back to our channel. Friends, మనకు ఇటీవల VAHA village animal husbandry assistant పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. 1896 పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. డిసెంబర్ 11వ తారీఖున దరఖాస్తు గడువు ముగిసింది. దరఖాస్తు గడువు ముగిసే సమయానికి మొత్తం ఈ పోస్టులకు ఎంతమంది అప్లై చేశారంటే 19,323 మంది అప్లై చేశారు. అంటే ఒక పోస్టుకు 10 మంది లెక్కన అప్లై చేశారు ఫ్రెండ్స్. అంటే కాంపిటీషన్ ఎలా ఉంటుందంటే 1:10 రేషియోలో ఇక్కడ కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. మరి ఈ యొక్క 27వ తేదీ నుంచి హాల్ టికెట్లు రిలీజ్ చేస్తామని చెప్పారు. 31వ తేదీన కంప్యూటర్ పరీక్ష దీనికి నిర్వహిస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది మొత్తం రెండు విభాగాల్లో 150 మార్కులకు ఉంటుంది. పార్ట్ ఏలో జనరల్ స్టడీసు, మెంటల్ ఎబిలిటీ 50 మార్కులకి, పార్ట్ బిలో పశు సంవర్ధక సంబంధిత సబ్జెక్టుకు 100 మార్కులు ఉంటుంది. మొత్తం పేపర్ అనేటువంటిది తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇక్కడ నెగటివ్ మార్క్ నిబంధన కూడా ఉంది. సో గతంలో అయితే లేదు, ఇప్పుడైతే ఒక తప్పుకు 1/3 వంతు చొప్పున మార్కులు తగ్గిస్తారని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న వారికి వెయిటేజ్ మార్కులు కూడా కేటాయిస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఎవరికంటే గోపాలమిత్ర, గోపాలమిత్ర సూపర్వైజరు, ఇక్కడ అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ పద్ధతులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి గరిష్టంగా 15 మార్కుల వరకు కేటాయిస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతేకాకుండా డిస్టిక్ వైజు ఇక్కడ ఎన్ని మనకు అప్లికేషన్స్ వచ్చాయి ఈ పోస్టులకి, మొత్తం మనం ఏం చెప్పుకున్నాము, 19,323 అప్లికేషన్స్ వచ్చాయి. దీంట్లో శ్రీకాకుళం జిల్లాలో 34 పోస్టులకు గాను 1442 మంది దరఖాస్తు చేసుకున్నారు. విజయనగరంలో 13 పోస్టులకి 1539 మంది దరఖాస్తు చేసుకున్నారు. విశాఖపట్నంలో 28 పోస్టులకి 1512 మంది దరఖాస్తు చేసుకున్నారు. అంతేకాకుండా తూర్పుగోదావరి జిల్లాలో 15 పోస్టులకి 1779 మంది అప్లై చేసుకున్నారు. పశ్చిమ గోదావరిలో 102 పోస్టులకి 1473 మంది, కృష్ణా జిల్లాలో 120 పోస్టులకు 1239 మంది, గుంటూరులో 229 పోస్టులకు 1448 మంది దరఖాస్తు చేసుకున్నారు. ప్రకాశం జిల్లాలో 177 పోస్టులకు గాను 2654 మంది గరిష్టంగా అప్లై చేసుకున్నారు ఫ్రెండ్స్.
మరి నెల్లూరులో 143 పోస్టులకి 962 మంది అప్లై చేసుకున్నారు. కర్నూలులో 252 పోస్టులకి 2076 మంది, సెకండ్ హైయెస్ట్ ఇది. అంతేకాకుండా వైఎస్ఆర్ డిస్టిక్లో 210 పోస్టులకి 1072 మంది అప్లై చేసుకున్నారు. అనంతపురంలో 473 పోస్టులకు 1079 మంది అప్లై చేసుకున్నారు ఫ్రెండ్స్. హైయెస్ట్ పోస్టులు ఇవే. సో 473, తక్కువ మంది 1000 మంది అప్లై చేసుకున్నారు, 1079 మంది. చిత్తూరులో 100 పోస్టులకి 1048 మంది అప్లై చేసుకున్నారు. సో ఇట్లా మొత్తం 19,323 మంది అప్లై చేసుకున్నారు. సగటున ఒక పోస్ట్కి 10 మంది దరఖాస్తు చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, కాంపిటీషన్ అయితే బాగా టఫ్గానే ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఆల్రెడీ ప్రభుత్వ శాఖల్లో పనిచేసినటువంటి గోపాలమిత్ర సూపర్వైజర్లకు గరిష్టంగా 15 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు. సో అప్పుడు ఎవరైతే మెరిట్లో ఉండాలనుకుంటే ఆ 15 మార్క్స్ని క్రాస్ చేయాలంటే చాలా ఎక్కువ స్కోర్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. 150 మార్కులకి చాలా ఎక్కువగా స్కోర్ చేయాల్సి వస్తుంది. సో జాగ్రత్తగా ప్రిపరేషన్ని మీరు ప్రిపేర్ అవ్వాలి. సో ఈ వీడియోని మరి కొంతమందికి చేరవేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ యొక్క వెయిటేజ్ మార్క్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి దానివల్ల ఎవరైతే యాస్పిరెంట్స్ ఉంటారో వీళ్ళ కొద్దిగా అది ప్రతికూల ప్రభావం చూపొచ్చేమో. సో ప్రతికూల ప్రభావం చూపకుండా ఉండాలంటే ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత అయినా వాళ్ళు ప్రిపరేషన్ ఇంకొంచెం గట్టిగా, అంటే స్ట్రాంగ్గా, ఇంకా కొంచెం ఎక్కువగా టైం కేటాయించి చదువుతారని చెప్పేసి నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి ఈ యొక్క VAHA పోస్టులకు సంబంధించినటువంటి ఈ యొక్క 1:10 రేషియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.